మనకు వర్షాలు తగ్గుతాయి కాబట్టి ఒక వర్షం రెండు వర్షాలకి ఏం కాదు.
జాగ్రత్తగా చేసుకోవాలి రైతు అనేవాడు.
చాలా సెన్సిటివ్ ఇది.
సెన్సిటివ్ పంట ఇది.
చేసుకోకుంటే అయిపోయింది.
రైతుకు ఇప్పుడు మనం వేసే పంటలలో పండినట్టే సార్, ఇంకా కట్టుకుంటే కట్టుకుంటుంది. ఓ రోజుకి నష్టం రావచ్చు, దీన్ని లాభం అందరికి వస్తుందని ఉండదు.
నష్టం అంటూ రాదులే. ఎట్లా రాదు అంటే 15,500కు మేము కొంటాము అని ఫస్ట్ ఎవరు చెప్పాడు. ఏ పంట చెప్తాడు చెప్పండి?
ఆ ఇల్లు గ్యారంటీ ఇంకా
ఇప్పుడు మొక్కజొన్న ఉంది 2,000 అంటాడు. అందరి కాడ రైతుల కాడ వచ్చినా 1,800 అంటాడు. 10.
నమస్తే, శివ అగ్రికల్చర్కు స్వాగతం. మనం ఇప్పుడు ఆత్మకూరు దగ్గరలోని నందికుంట గ్రామంలో ఉన్నాం. రైతు ఖాజా హుసేన్ మనతో ఉన్నాడు. ఇతను pogaku sagu 10 ఎకరాల pogaku sagu చేస్తున్నాడు. గత 6 సంవత్సరాలుగా pogaku sagu చేస్తూ మంచి దిగుబడి తీస్తున్న రైతు ఖాజా హుసేన్తో మనం ఉన్నాం. ఇతన్ని అడిగి సాగు విధానం మరియు సాగు తర్వాత ఇది మార్కెటింగ్కి ఏ విధంగా పోవాలా, ఎంత ధర పలుకుతా అనే దాని గురించి మనం తెలుసుకుందాం. నమస్తే ఖాజా హుసేన్ గారు.
నమస్తే అని చెప్పండి.
ఇప్పుడు Pogaku మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
గత 5 సంవత్సరాల నుంచి సాగు చేస్తుంది.
5 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఈ Pogaku రకం మీరు సాగు చేసిన రకం ఏదండి?
ఇది వచ్చేసి బర్లీ. ఇది
బర్లీ రకం. బర్లీ రకం సాగు చేసి ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
10 ఎకరాలు.
దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
8 నుంచి 10 నుంచి 15 దాకా వస్తుంది.
8 నుంచి 10, 15.
15 దాకా.
ఇది మార్కెటింగ్ వాళ్ళు ఎంత కొంటారు మీరు?
మామూలు కంపెనీలు వచ్చేసి 15,500 కొంటామని మార్చిలోనే అగ్రిమెంట్ ఇస్తారు. మేము
అగ్రిమెంట్ వచ్చినాకనే మనం వేసుకోవాలి.
అగ్రిమెంట్ వచ్చిన తర్వాతనే ఆల్రెడీ ముందే చెప్తారా వాళ్ళు?
ఆల్రెడీ వాళ్ళకి అంద వాళ్ళ మన
మార్చిలో అగ్రిమెంట్ ఇస్తుంది.
మనం ఊరికే చేసుకొని
వాళ్ళు మనం విత్తనం నాటేటప్పుడే ఇంత కొంటారు అని చెప్తారు.
మార్చిలోనే ఇస్తుంది అగ్రిమెంట్.
దీంట్లో కొనేటప్పుడు గ్రేడ్లు ఉంటాయి, మన నాణ్యతను బట్టి వాళ్ళు
గ్రేడ్లు కంపల్సరీ ఉంటాయి. నాణ్యతను బట్టి టాప్ రేట్ వచ్చేసి 15,500.
అట్లా
15,000. ఇప్పుడు మీరు సాగు చేసినది బార్లీ రకమా?
ఇది బ్యార్ని.
బ్యార్ని.
బేర్ని.
బ్యార్ని ఏం రేటు పోతుంది ఇది?
ఇది 18,500 టాప్ రేటు.
18,500. Okay okay. ఇప్పుడు మీకు ఎకరాకు సాగు సరాసరి ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకో?
సరాసరి 8 నుంచి 10, బాగా పండితే 15 క్వింటాల దాకా వస్తుంది.
ఇప్పుడు మీరు బాగా పండింది అనుకుంటున్నారా మీరు? ఇది
నాకు తెలిసిన కాడికి మంచి లాభాలు వస్తాయి.
10 వస్తాయి చూడు సార్, ఎత్తు ఇంకా అదే చూడు
10 క్వింటాలు. ఇది మొత్తం సాగు, పంట సాగు ఎన్ని నెలలు?
4 నెలలు.
4 నెలలు. 4 నెలల తర్వాత మీరు కోసిన తర్వాత ఏ విధంగా కష్టం ఉంటుంది రైతు కష్టం? ఇది
కష్టం అంటే ఇప్పుడు కోసిన తర్వాత కూలళ్ళతోని మొత్తము డబ్బులను తీసుకొని పురికోసలకు కూస్తారు.
ఆకు
ఆకు కుట్టిన తర్వాత తీసుకొచ్చి కర్రలకు కట్టాలి. కర్రలకు కట్టిన తర్వాత
ఆ కర్రలకి ఎన్ని రోజులు ఎండాల్సి వస్తుంది?
20 అంటే క్లైమేట్ని బట్టి 25 రోజుల నుంచి 30 రోజుల లోపల కొద్దిగా మందంగా ఆకు ఉంటే ఈయన మందంగా ఉంటుంది. ఒక 5 డేస్ ఎక్కువ తీసుకుంటుంది ఆరడానికి.
4 నెలలు సాగు అయిపోయిన తర్వాత కోసిన తర్వాత మనము దబ్లాలు కట్టి మొత్తానికి చెట్లకు అది కర్రలకు ఏలదీస్తాం.
అట్లా
ఒక 25 రోజుల నుంచి నెల రోజులు అది ప్రాసెస్ ఉంటుంది.
ప్రాసెస్.
అంతే అంటారు.
తర్వాత నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి అది తీసుకొచ్చి కుట్టిన తాళ్ళకు తీసుకొచ్చి మండ వేస్తారు.
ఉమ్,
మండ వేసిన తర్వాత దాన్ని ఒక 2-3 రోజులు ఒకసారి ఆవిరిపోయినట్లు ఇట్లా ఇట్లా తిప్పిన తర్వాత మంచి క్వాలిటీ ఉందా లేదా చూసుకొని మార్కెట్ ఓపెన్ అంటే తీసుకుపోయి అమ్ముకోవచ్చు.
ఉమ్. అంటే తర్వాత కోసిన తర్వాత ఒక 40 రోజుల నుంచి 50 రోజులు ప్రాసెస్ ఉంటుందా?
40 నుంచి 50 ఉంటుంది. అమ్ముకోవడానికి ఒక 50 రోజులు పడుతుంది.
50 రోజులు. ఇది ఏంది? ఇది చెక్క పెట్ట?
ఇది వచ్చేసి దీనికి ఒక షేప్లో తీసుకుపోవడానికి, ఇప్పుడు ఇట్లా బేల్ కట్టుకొని తీసుకుపోవడానికి ఒక షేప్
ఆహా, అక్కడికి ఇట్లా బేల్ టైప్ ఉండడానికి ఇట్లా Pogaku అది మనం కట్టెల నుంచి దించిన తర్వాత ఇట్లా ఉంచి దీంట్లో షేప్ చేసుకోవాలా?
ఒక షేప్ తయారవుతుంది అనమాట. అంటే ఎత్తుకోవడానికి, దించడానికి, ఒక ఏదన్నా గోడంలో పెట్టుకోవడానికి ఒక షేప్ ఉంటుంది.
షేప్ టైప్. ఇప్పుడు ఇది ఏమిటి కోసం ఉపయోగిస్తారు మీరు?
సిగరెట్లకే ఇది, సిగరెట్లు.
సిగరెట్లేనా? ఖైనీలు, సిగరెట్లు దాని తర్వాత.
అది ఇంకా ఏ కంపెనీ ఏం చేసుకుంటుందో మనకు మాత్రం తెలియదు. పండియడం మన వంతు, అమ్ముతాం తీసుకొని పోయి. ఇంకా కంపెనీ వాడు ఏం చేసుకుంటాడో మనకేం తెలియదు.
ఇప్పుడు మార్చిలో మీకు వాళ్ళ కంపెనీ వాళ్ళు టైఅప్ అయిపోతేప్పుడు మొక్కలు ఇస్తారా మీకు? ఏదైనా ఫ్రీగానే ఇస్తారా?
అట్లా కాదు, విత్తనాలు ఇస్తారు ఫ్రీగా, ఒక్కోసారి ఫ్రీగా ఇస్తారు.
ఉచితంగా?
పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. కేజీ వచ్చేసి 1000 రూపాయలు, 800 నుంచి 1000 రూపాయలు.
ఒక ఎకరాకి ఎన్ని కేజీలు పడతాయి విత్తనాలు?
కేజీలో అవసరం లేదు, 40 గ్రాములు అయితే మస్తు, 40 నుంచి 60 గ్రాములు అయితే.
అంతేనా? చాలా తక్కువ. అయితే మొక్క కాస్ట్ తక్కువ ఉంటుంది. సాగు దీనికి ఖర్చు ఎంత రావచ్చు?
పెద్ద దీనికి పెస్టిసైడ్ ఏమి ఉండదు, క్రిమి సంహారక మందులు, పురుగు మందులు ఏమీ ఉండదు. ఓన్లీ ఫర్టిలైజర్, పురుగుల మందులు మాత్రమే వేసేది. పెస్టిసైడ్ ఏం అవసరం ఉండదు. ఇదే చేదుగా ఉంటుంది.
భూమిలో మందు ఎన్నిసార్లు వేసినారు భూమిలో?
3 సార్లు వేయాలి.
3 సార్లు. కానీ కొంత పూర్వకాలంలో pogaku సాగు చేస్తున్న పెద్ద దిగుబడి రాదు, ఆదాయం లేదంటుండ్రు. ఇది అప్పటికి ఇప్పుడు
అంటే అక్కడ ఇప్పుడు ఇది టెక్నాలజీ మారింది కదా, మామూలు జనరేషన్ మారింది, టెక్నాలజీ మారింది, రైతు డెవలప్ అయినాడు.
ఉమ్,
అప్పుడు ఏం చేసేవాళ్ళు, 36 ఇంచులు సాల్కి సాల్కి ఎడము, మొక్కకు మొక్కకు 18 ఇంచులు ఎడం పెట్టి నాటేవాడు.
ఉమ్.
అప్పుడు ఫర్టిలైజర్ వేసేవాడు కాదు. ఇంత నాలెడ్జ్ లేదు. ఇప్పుడు జనరేషన్ మారినందుకు, టెక్నాలజీ మారిన దిగుబడి ఎక్కువ తీస్తున్నాడు.
మీరు ఎన్ని ఇంచులకు నాటుతున్నారు ఇప్పుడు? ఎన్ని అడుగులకు?
ఇప్పుడు ఎవరైనా సరే సాల్కి సాల్కి 18 ఇంచులు, మొక్కకు 36 ఇంచులు, మొక్కకు మొక్కకు 18 ఇంచులు,
18 ఇంచులు, 36 ఇంచులు వెడల్పు, మొక్కకు మొక్కకు 16, 18.
18 ఇంచులు,
ఓకే. తర్వాత ఇప్పుడు మీరు ఇది ఈ 10 ఎకరాల్లో మీరు ఎంత దిగుబడి తీయొచ్చు అనుకుంటున్నారు?
100 దాదాపు 100 క్వింటాలు పండుగ
100 క్వింటాలు. 100 క్వింటాలు 18,000 పోతుంది.
18,500.
18 అంటే 18,50,000.
ఒకవేళ ఒక 1000 రూపాయలు తక్కువ రేటు ఉన్నా సరాసరి 17,000 వచ్చినా కానీ 17 లక్షలు వస్తాయి.
మీకు సార్కు చేసుకున్నాం సార్ తక్కువ ఉన్నాయి.
17 లక్షలు.
17 లక్షలు. 17 లక్షలు సాగుబడి చేసినట్టు 10 ఎకరాల్లో. మీకు ఏమన్నా మిగులుతుందా 17 లక్షల్లో? మీకు ఖర్చులు
7 లక్షలు ఖర్చు పోను, 10 లక్షలు మిగులుతుంది.
10 లక్షలు.
రైతుకు ఎవరైనా సాగు చేసుకోవడానికి బాగుంటుంది అంటారా మీరు? ఎట్లా ఎట్లా బాగా?
ఇది మాత్రం నమ్మకమైన రేటు. ఇట్లా రేటు వేరే దానికి ఉండదు. 15,500 ఏ పంటకు ఉండదు, ఏ పంటకు ఉండదు. ఎక్కడ ఉంటుంది?
15,500 ఇంకొక రకమా మీరు చెప్పేది?
బర్లీ బర్లీ బర్లీ
బర్లీ రకం. బర్లీ రకం 15,500, 18,500 బ్యార్నీ రకం.
500. ఇది బ్యార్నీ. ఇది
దీంట్లో అదే గమనించాలి, రెండు రకాలుగా ఉంటుంది.
అవునా? అంటే చాలా ఉన్నాయి ఇంకా, ఇంకా చాలా ఉన్నాయి.
రెండు. ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏ రకమైన కొంటారా వాళ్ళు
వాళ్ళు ఫస్ట్ అంటే ఫస్ట్ చెప్తారు నువ్వు ఏ రకం పండిస్తావు అనేది, ఏ నేలకు ఏది సూట్ అవుతుంది అనేది వాళ్ళు చెప్పేస్తారు.
చెప్పేస్తారు కంపెనీ వాళ్ళు. ఇప్పుడు ఇది ఆత్మకూరు దగ్గర పెట్టినారా కొనుగోలు కేంద్రం?
ఇక్కడ కరివేన దగ్గర కే స్టార్ బయింగ్ పాయింట్ గోడౌన్ పెట్టినారు కదా,
ఇది వాళ్ళు కొన్న తర్వాత ఎన్ని రోజులకు మీకు డబ్బులు ఇస్తారు అకౌంట్?
3 రోజులలో అకౌంట్లో ఆటోమేటిక్ పడి జనరేట్ అయిపోతాయి, ఆటోమేటిక్ జనరేట్ అయిపోతాయి.
వాళ్ళు కాకుండా బయట ఎక్కడ నమ్ముకోవడానికి ఉంటుందా?
బయట దళారీ వ్యవస్థ ఉండదు, అస్సలు ఉండదు దీంట్లో. కంపెనీ టు రైతు, రైతు టు కంపెనీ.
ఓకే. ఇప్పుడు Pogaku కోసిన నుంచి ఈ ప్రాసెస్ అంతా ఎన్ని రోజులు పడుతుంది మార్కెట్ పోవడానికి?
ఒక 10-15 డేస్ పడుతుంది అంతే. ఇంకా
అంతేనా? అంటే ఎండనికి ఎన్ని రోజులు?
20 నుంచి 25 రోజుల దాకా.
ఎండనికి 25 రోజులు, ఇది ఒక 15 రోజులు,
ఈ 15 రోజులు
మళ్ళీ 10 రోజులు.
అంటే మొత్తం 40 రోజులు. మనం కోసిన తర్వాత నుంచి 40 రోజులు పడుతుంది మార్కెట్ పోవడానికి.
40 రోజులు, 40 రోజులు ప్రాసెస్ మార్కెట్ పోవడానికి. ఇప్పుడు వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి 15,500. మామూలుగా లో గ్రేడ్ వచ్చేసి 12,000 నుంచి 13,000 దాకా ఉంటుంది.
ఎకరాకు దిగుబడి ఎంత వస్తుంది అంటే బాగంటే
10 నుంచి 12 బాగా సారవంతంగా ఉండి బాగా పెట్టుబడి పెడితే 15 నుంచి 18 క్వింటాల దాకా కూడా వస్తాయి.
వచ్చినాయా? 15 క్వింటాలు వచ్చినాయి.
ఖచ్చితంగా వచ్చినాయి, చాలా మందికి వచ్చారు.
15 క్వింటాలు. దీనిలో రకాలు ఉన్నాయా? పెద్ద
చాలా ఉన్నాయి రకాలు. ఇప్పుడు ప్రజెంట్ మన ఏరియాలో పండించేది బర్లీ, బర్లీ రకం, వినుకొండ బర్లీ.
బర్లీ రకం. అక్కడ తెచ్చుకున్నారా? ఇది మొక్క ఎక్కడ తెచ్చినారు ఇది?
ఇక్కడ కంపెనీ వాళ్ళు వచ్చేసి బోలెడన్ని కంపెనీలు ఉన్నాయి, ఐటీసీ కానీ, జీపీఐ కానీ, అలయన్స్ కానీ అట్లాంటి కంపెనీలు ఉన్నాయన్నమాట. అవి ఇక్కడ ఏం చేస్తాయంటే ఒక రైతుకి ఇచ్చి మామూలుగా నర్సరీ పెంచిస్తారు.
అవును, పెంచి
ఆ నర్సరీ నుంచి రైతులు తీసుకుపోయి నాటుకుంటారు. దానికి మోటివేషన్ చేయడానికి కంపెనీలు మామూలుగా అసిస్టెంట్లకు పెట్టింటారు అన్నమాట, పెడతారన్నమాట.
పెంచి పెట్టినారు.
వాళ్ళు మోటివేషన్ చేస్తారు రైతులకి, ఎట్లా పండియాలా ఏంటి అని.
గతంతో ఒక 5 ఏళ్ళ కిందటికి అప్పటికి ఇప్పటికి చూస్తే Pogaku బాగా పెంచినారు కదా ఇప్పుడు Pogaku.
ఇప్పుడు పెరగడానికి కారణం ఏంటంటే మామూలుగా ఒక గ్యారంటీ రేట్ ఉంటుంది. మామూలుగా మార్చిలోనే చెప్తుంది కంపెనీ, మేము ఇంత కొంటాము అని, 15,500 కొంటాము అని అగ్రిమెంట్ ఇస్తారు. అట్లా ఏ పంటకు ఎవరు చెప్పరు,
Pogaku చెప్తాను గ్యారంటీ పంట అయితే.
మార్చిలోనే ఇస్తుంది రేటు, 15,500 కొంటాము అని.
Okay, thank you. మన ఖాజా హుసేన్ గారు Pogaku గురించి మొత్తం దాని దిగుబడి గురించి మొత్తం చెప్పినాడు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని పూర్తి వివరాలు ఇంకా తెలియజేస్తాను.
దింపింది మననే దీన్ని.
మెత్తగుందా? యారనా?
ఇది.
ఇది తీసుకో, పెట్టి ఇది.
మాట్లాడుతున్నామా?